Janavari ఐదవ తారీఖు ఆదివారం రోజున madyanam ఒకటి తర్వాత dhanassu రాశి వారి ఇంట్లో ఈ దైవశక్తి ఉంటుంది. ఖచ్చితంగా dhanassu రాశి వారు ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అంటే dhanassu రాశి వారి గురించి ఎలా ఉందో తెలుసుకునే ముందు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వారి యొక్క గోచార ఫలితాలు ఏమిటి, పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో. మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చి బృహస్పతి. ఇక ఈ dhanassu రాశి వారికి అధికమైనటువంటి లాభాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఆదాయం పెరుగుతుంది. కళ అంటే సంగీతం, ఫ్యాషన్ మొదలైనటువంటి సృజనాత్మక రంగాలలో పనిచేసే వ్యక్తుల వారి యొక్క కెరియర్లో ఉన్నత స్థానాన్ని పొందే అవకాశం అధికంగా కనిపిస్తుంది. అంతేకాదు వ్యాపారస్తుల ఆదాయంలో పెరుగు అంటే ఆదాయం అనేది పెరుగుతుంది. వారి యొక్క ఆదాయంలో మార్పు వస్తుంది. దాని కారణంగా వారి యొక్క ఆర్థిక స్థితి బలపడుతుంది. వైవాహిక జీవితంలో ఆనందం కొనసాగుతుంది. వివాహితులకు ఖర్చులు అనేవి తగ్గుతాయి. అంటే ఇంతకుముందు అధికంగా ఖర్చు పెట్టినటువంటి dhanassu రాశి వారికి ఈ సమయంలో ఖర్చులు అనేవి తగ్గే విధాలుగా అంటే తగ్గేవి అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. అలానే పొదుపు పెరుగుతుంది. ఈ సమయంలో ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. అలానే యొక్క dhanassu రాశి వారిపైన కూడా శుభ ప్రభావం అనేది అధికంగా ఉంది. వివాహాలకు భౌతిక సుఖాలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. అంటే వివాహితులకి ఎవరైతే ఆడవారు వివాహమైనటువంటి వారు ఉన్నారో వారికి భౌతికంగా అంటే కొంచెం సుఖాలు అనేవి ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు పెరిగే అవకాశం అధికంగా కనిపిస్తుంది.
అదృష్టం అనేది అధికంగా ఉన్నందువల్ల ఉద్యోగస్తులకి ప్రమోషన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వచ్చే అవకాశం కనిపిస్తుంది. విద్యార్థులకు భక్తి, ధ్యానం పట్ల ఆసక్తి పెరుగుతుంది. వివాహితులకు తమ కుటుంబ సభ్యుల సభ్యులతో కలిసి మతపరమైనటువంటి విశ్రాంతులకు వెళ్తూ ఉంటారు, విశ్రాంతులకు వెళుతూ ఉంటారు. అంటే వారు విహారయాత్రను చేయటం కానీ, లేదా ఆలయాలను సందర్శించటం కానీ, లేదా సొంతింటి కల నెరవేరటం కానీ, సొంతంగా పనులను మొదలుపెట్టడం కానీ, ఇలా సకల భౌతిక ఆదాయాన్ని కూడా పొందుతారు. ఇక dhanassu రాశి వారికి ఇలా అన్ని విధాలుగా చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో అనుకూలమైనటువంటి పరిస్థితులతో పాటు వీరి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక దానగుణం ముఖ్యంగా ఈ సమయంలో అంటే Janavari ఐదవ తారీఖు ఆదివారం రోజున ఎక్కువగా దానం చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. దేవాలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. దానం చేయటం వల్ల వీరి యొక్క అంటే ఏవైతే గ్రహాలు అనుకూలంగా లేవో అలా ఏదైతే మనకు రాబోయే చిన్న చిన్న ఆపదలు కానీ సమస్యలు కానీ ఉన్నాయో వాటి నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది ఈ సమయంలో dhanassu రాశి వారికి. అదేవిధంగా dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే చాలా మంచి వ్యక్తులు, అందరినీ చాలా సమానత్వమైనటువంటి భావంతో రెస్పెక్టెడ్గా చూస్తూ ఉంటారు. వినూత్నమైనటువంటి ఆలోచనలు, పనులు అధికంగా ఉంటాయి. వినూత్న ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. వినూత్నంగా మనం చేసేటటువంటి ప్రతి పని కూడా అదృష్టాన్ని ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు మీ యొక్క సమస్యలు కూడా తొలగిపోయే రోజులు ఇవి. అంటే మునుపు మీరు ఏదైతే దేని గురించి అయితే ఇబ్బంది పడ్డారో, ఏదైతే మిమ్మల్ని ఎక్కువ సమస్యల పాలు చేసిందో వాటి నుండి ఈ సమయంలో మీరు బయటికి వస్తారని చెప్పుకోవచ్చు. అంతేకాదు dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో ఉద్యోగం విషయంలో కావచ్చు, వ్యాపారం విషయంలో కావచ్చు, ఆర్థికంగా అంటే డబ్బు విషయంలో కావచ్చు అనుకూలత అధికంగా ఉంది. అనుకూలమైనటువంటి పరిస్థితులు అధికంగా ఉన్నాయి. ఆర్థికంగా ఈ సమయం మీకు అనుకూలంగానే ఉంది అని చెప్పుకోవచ్చు. ఆర్థిక వ్యవహారాలు, లావాదేవీల్లో కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. ఆస్తి తగాదాలు కావచ్చు, కోర్టుపరమైన సమస్యల్లో కావచ్చు, విజయం మీదే ఈ సమయంలో. అంతేకాదు ఈ సమయంలో మీ యొక్క పై అధికారులతో కూడా ప్రశంసలను పొందుతూ ప్రశంసలను అందుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఆర్థికంగా మనం అంటే ఏవైనా సమస్యలు ఉన్నా, కష్టాలు ఉన్నా సరే వాటి నుండి కూడా అంటే విముక్తిని పొందే అవకాశం ఉంటుంది. ఈ dhanassu రాశి వారికి ఈ సమయంలో అనుకూలత అధికంగా ఉండటం వల్ల వీరు ఈ సమయంలో ఏ పని చేసినా అద్భుతమైనటువంటి విజయాన్ని ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ dhanassu రాశి వారికి ఖచ్చితంగా అనుకూల పరిస్థితులు అధికంగా ఉన్నాయి, అనుకూలత అధికంగా ఉంది. దరిద్రం అనేది ఈ సమయం నుండి వీరికి అంటే వీరి నుండి దూరం కాబోతుంది.
అనుకున్నటువంటి ఫలితాలను వీరు ఈ సమయంలో పొందగలుగుతూ ఉన్నారు. అంతేకాదు, ఈ యొక్క dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో కటిక దరిద్రాన్ని తొలగించుకునేటటువంటి వారు. అంతేకాదు, మీ యొక్క అనుకూలత వల్ల దరిద్రం తొలగిపోయి మీకు అంటే రావలసినంత ధనం కూడా వచ్చి పడుతుంది. అంతేకాదు, ఈ సమయం నుండి అనుకూలత అధికంగా పెరుగుతుంది. కటిక దరిద్రాల నుండి విముక్తిని పొందగలుగుతారు. అంతేకాదు, ఈ యొక్క dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి అద్భుతమైనటువంటి గోచారం నడుస్తుంది. గోచార ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. వీరు ఈ సమయంలో చేసే ప్రతి పనికి కూడా అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ dhanassu రాశి వారి ఇంట్లో మధ్యాహ్నం ఒకటి తరువాత ఒక దైవశక్తి అనేది ఉంటుంది. దైవశక్తి వల్ల వీరు ఇంకా అంటే ఎత్తుకు ఎదిగే అవకాశం కనిపిస్తుంది. ఎవరైతే ఇప్పుడు సమస్యలతో బాధపడుతూ ఉన్నారో dhanassu రాశివారు, అలానే ఈ dhanassu రాశివారు ఎవరైతే అధికమైనటువంటి కష్టాలను ఎదుర్కొంటూ ఉన్నారో వాటి నుండి కూడా ఈ సమయంలో అనుకున్న ఫలితాలు అనేవి పొందే అవకాశం కనిపిస్తుంది. అనుకూలత అధికంగా కనిపిస్తుంది dhanassu రాశి వారికి. అంతేకాదు, ఈ యొక్క dhanassu రాశి వారి ఇంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అధికంగా ఉంది. లక్ష్మీదేవి వీరి ఇంట్లో తిరుగుతూ ఉంది. అందువల్ల వీరికి అద్భుతమైనటువంటి ఫలితం అనేది ఉంటుంది అని చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఈ యొక్క dhanassu రాశి వారికి సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు అలానే అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది. సంపూర్ణంగా వీరి యొక్క దరిద్రం కూడా తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. అనుకున్న ఫన్ అనుకున్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. అనుకున్నట్టుగా ఫలితాలు వస్తాయి. అనుకున్నటువంటి అదృష్టం కూడా కలిసి వస్తుంది. అంతేకాదు, ఈ dhanassu రాశి వారికి సకల దరిద్రాలను తొలగించుకునేటటువంటి అవకాశం ఈ సమయంలో కనిపిస్తుంది. అలానే dhanassu రాశి వారి యొక్క పూర్తి వ్యక్తిత్వం అనేది చాలా బాగుంటుంది కనుక ఆ యొక్క మంచితనం, వారి యొక్క మంచితనమే వారిని ఒక స్థాయిలో ఉంచుంది ఉంచుతుంది అని గుర్తుంచుకోండి. ఇక dhanassu రాశి వారికి మధ్యాహ్నం ఒకటి తర్వాత లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటుంది. వారి ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది. అలానే dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో ఇంటి ముందుకు గోమాత వస్తే గనక తప్పకుండా ఏదైనా పెట్టండి. అంటే ఏదైనా ఫ్రూట్స్ కావచ్చు, అంటే తినేవి ఏవైనా సరే, కూరగాయ టమాటోలు, కూరగాయలు, క్యారెట్స్, అలానే దొండకాయ వంటివి ఏవి ఉన్నా సరే ప్రతి దాంట్లో కూడా మీకు విజయం కలుగుతుంది. ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. కనుక ఈ యొక్క dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో ఆర్థికంగా ఎదిగే అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఎదుగుదల వీరికి అధికంగా ఉంది అని చెప్పుకోవచ్చు. dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో తెలుసుకున్నారు కదా, వారి ఇంట్లో మధ్యాహ్నం ఒకటి తర్వాత ఏ దైవశక్తి తిరుగుతుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.